Hello everyone, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to my channel Suji Foods and Vlogs. ముందుగా వీడియో స్టార్ట్ చేసే కన్నా ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. ఈరోజు మన ఛానల్లో నేను ఒక మంచి హెల్దీ అండ్ టేస్టీ పచ్చడి రెసిపీ అయితే మీకు చూపించబోతున్నానండి. చాలా సింపుల్ ప్రాసెస్తో చాలా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. జనరల్గా బీరకాయనైతే బీరకాయ పైన పొట్టు తీసి పొట్టునైతే పడేస్తూ ఉంటాం కదండి. అలా కాకుండా బీరకాయ పొట్టుని పడేయకుండా బీరకాయ పొట్టుతో పచ్చడి రెసిపీ అయితే చూపించబోతున్నానండి. బీరకాయ పొట్టులో మనకు చాలా మంచి హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. సో అందుకనే మీరు కూడా ఈసారి నుంచి బీరకాయ పొట్టునైతే వేస్ట్గా పడేయకుండా ఇలా పచ్చడి అయితే చేసి పెట్టండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్ ప్రాసెస్ కూడా అండి. ముందుగా ఇలా రెండు బీరకాయలను అయితే తీసుకుంటున్నానండి నేను. మనం బీరకాయ పొట్టు పచ్చడి చేసుకోవటానికైతే మనం ఈ బీరకాయలనైతే బాగా క్లీన్గా వాష్ చేసుకోవాలండి. ఎక్కడ మట్టి దుమ్ము లేకుండా క్లీన్గా వాష్ చేసుకొని తర్వాత మనం ఇలా ఎడ్జెస్ అయితే కట్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం వీటిని క్లీన్గా పీల్ ఆఫ్ చేసేసుకోవాలి బీరకాయ మొత్తంకి. యాక్చువల్లీ చెప్పాలంటే మనకు బీరకాయలో కంటే కూడా బీరకాయ పొట్టులోనే చాలా మంచి పోషకాలు అయితే ఉన్నాయండి. బీరకాయ పొట్టులో మనకు మంచి ఫైబర్ కంటెంట్, అలానే ఐరన్, విటమిన్ సి, మెగ్నీషియం లాంటి చాలా మంచి పోషకాలు అయితే ఉన్నాయి. ఈ బీరకాయ పొట్టు పచ్చడి మనం తీసుకోవటం వల్ల ఏంటంటే మన డైజెస్టివ్ సిస్టమ్ కూడా చాలా బాగా హెల్ప్ అవుతుందండి. ఎందుకంటే ఇది పీచు పదార్థం కాబట్టి మన బాడీకి అయితే చాలా మంచిదండి. సో ఈసారి నుంచి బీరకాయ పొట్టునైతే వేస్ట్గా పడేయకుండా ఇలా పచ్చడి చేసి పెట్టండి. అసలు అది బీరకాయ పొట్టుతో చేశారని అస్సలకి కనుక్కోరండి. టేస్ట్ కూడా అంత బాగుంటుందండి. మనం చెప్తేనే తెలుస్తుంది బీరకాయ పొట్టుతో చేసాము అని. సో ఈసారి నుంచి బీరకాయ తెచ్చుకుంటే బీరకాయ ఫ్రై ఇంకా ఇలా బీరకాయ పొట్టుతో అయితే పచ్చడి చేసి పెట్టుకోండి. చాలా ఇష్టంగా చాలా బాగా తింటారండి అందరూ. మనకు ఈ బీరకాయ పొట్టు పచ్చడి అయితే పెరుగన్నంలోకి ఇంకా వేడి వేడి అన్నంలోకి కొద్దిగా నెయ్యి వేసుకొని కలుపుకొని తింటుంటే చాలా బాగుంటుందండి టేస్ట్. ఈవెన్ బీరకాయలు నచ్చని వాళ్ళకు కూడా ఇలా ఈ పచ్చడి చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తినేస్తారండి. ఇలా బీరకాయని పొట్టు మొత్తం క్లీన్గా తీసేసుకోవాలండి. మీరు పచ్చడి ఎంత క్వాంటిటీ చేసుకుంటున్నారో దానికి తగ్గ క్వాంటిటీ అయితే తీసుకోండి. ఇక్కడ నేను ఈ బీరకాయ అయితే రెండు తీసుకున్నానండి, వాటితో ఫ్రై చేసుకున్నాను. ఇంకా ఈ బీరకాయ పొట్టుతో అయితే పచ్చడి చేస్తున్నానండి నేను.
ఇప్పుడు ఈ బీరకాయ పొట్టు మొత్తాన్ని ఇలా ఒక బౌల్లోకి అయితే తీసి పక్కన పెట్టుకుందాము. నేను ఇప్పుడు వీటిని పక్కన పెట్టుకొని మనం పచ్చడి ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాం. చూడండి, ముందుగా స్టవ్ మీద ఇలా ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో మనము ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా పచ్చిశనగపప్పును తీసుకోవాలి. అలానే వన్ టేబుల్ స్పూన్ మినప్పప్పు కూడా తీసుకోవాలండి. ఇక్కడ మీరు మీ పచ్చడి క్వాంటిటీకి తగ్గట్టుగా అయితే ఈ శనగపప్పు మినప్పప్పు అయితే యాడ్ చేసుకోండి. ఈ పప్పులు ఎక్కువ యాడ్ చేశారంటే మనకు పచ్చడి క్వాంటిటీ అనేది మరీ ఎక్కువైపోతుందండి. అందుకని వన్ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో వన్ టేబుల్ స్పూన్ దాకా ధనియాలు యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ పప్పు దినుసులన్నీ మనము లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలండి. మనకు పప్పులు అనేది ఎక్కడ మాడిపోకుండా బాగా ఫ్రై అవ్వాలన్నమాట. అంతా ఇలా డ్రై రోస్టే చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర, ఇంకా మీ కారంకి తగ్గట్టుగా ఎండుమిర్చి యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ నేను కారంకి అయితే ఎండుమిరపకాయలు యాడ్ చేస్తున్నాను. మీరు కావాలంటే పచ్చిమిరపకాయలతో కూడా చేసుకోవచ్చండి. ఇప్పుడు ఇవి ఫ్రై అయిన తర్వాత ఇలా ఒక కప్లోకి అయితే తీసి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఇదే ప్యాన్లోనే కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. Just one tablespoon oil add చేసుకుంటే సరిపోతుంది. ఇందులో మనం ముందుగా పీల్ ఆఫ్ చేసి పెట్టుకున్న బీరకాయ పొట్టునైతే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను బీరకాయ పొట్టుని డైరెక్ట్గా ఇలానే యాడ్ చేసేస్తున్నానండి. మీరు కావాలంటే బీరకాయ పొట్టుని సన్నగా కట్ చేసుకొని కూడా యాడ్ చేసుకోవచ్చు. అలానే టేస్ట్గా ఉండటానికి కోసం అయితే నేను ఇలా కొన్ని బీరకాయ ముక్కలు కూడా యాడ్ చేసుకున్నానండి. లేతగా ఉన్న బీరకాయ ముక్కలు కూడా యాడ్ చేసుకొని ఇప్పుడు వీటిని బాగా ఫ్రై చేసుకోవాలండి. అంటే వీటిని చక్కగా మగ్గించుకోవాలి పచ్చివాసన పోయేదాకా. ఇలా మూత పెట్టి మగ్గించుకుంటే చక్కగా మగ్గిపోతుందండి. చూసారా, ఇలా కొంచెం కలర్ చేంజ్ అయింది కదా, తొందరగానే ఫ్రై అయిపోతుందండి. ఇందులో ఉన్న పచ్చివాసన పోతే సరిపోతుంది. మనకు బీరకాయ పొట్టులో ఉన్న పొట్టు ఇంకా బీరకాయలో ఉన్న వాటర్తోనే మనకు ఇవి చక్కగా మగ్గిపోతుంది. ఇందులోనే టేస్ట్ కోసం కొద్దిగా చింతపండు కూడా యాడ్ చేసుకోవాలి. మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పప్పులన్నింటినీ ఇలా ఒక చిన్న మిక్సీ జార్లో వేసుకొని ఫైన్ పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకోవాలండి. ఇందులోనే మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న బీరకాయ పొట్టుని కూడా యాడ్ చేసుకొని ఇందులో రుచికి సరిపడిన సాల్ట్ యాడ్ చేసుకొని మెత్తని పేస్ట్ లాగా బ్లెండ్ చేసుకోవాలండి. మీరు కావాలంటే పచ్చిమిరపకాయలు కొన్ని, ఎండుమిరపకాయలు కొన్ని అలా కూడా యాడ్ చేసుకోవచ్చండి. మీరు మీ టేస్ట్కి తగ్గట్టుగా అయితే యాడ్ చేసుకోండి. ఇవి కొంచెం గట్టిగా ఉంది కాబట్టి నేను కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఇందులోనే ఒక ఉల్లిపాయనైతే ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు వీటిని కూడా మనము ఫైన్ పేస్ట్ లాగా బ్లెండ్ చేసుకోవాలండి. మరి ఫైన్ పేస్ట్ లాగా కాకపోయినా కొంచెం బరకగా ఉంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి.
అంతే అండి, మనకు బీరకాయ పొట్టు పచ్చడి అయితే రెడీ అయిపోయింది. మనం ఇంకా సర్వింగ్ బౌల్లోకి అయితే సర్వ్ చేసుకుందాము. చూసారు కదా, ఎంతో టేస్టీగా ఉండే మన బీరకాయ పొట్టు పచ్చడి అయితే చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకున్నాం కదా, చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ బీరకాయ పొట్టు పచ్చడి అయితే చాలా వెరైటీస్గా చేస్తారండి. బట్ నేను ఇక్కడ చాలా సింపుల్ ప్రాసెస్లో చూపించాను. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనం ఈ పచ్చడి కోసం అయితే పోపు ప్రిపేర్ చేసుకుందాము. ఇలా ఒక చిన్న కడాయిని పెట్టుకొని ఇందులో ఒక one tablespoon oil add చేసుకొని ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు, అలానే కొద్దిగా కరివేపాకు, ఇంకా ఒక ఎండుమిరపకాయనైతే ఇలా తుంచుకొని యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. మీరు పచ్చడిలో కావాలంటే వెల్లుల్లి కూడా యాడ్ చేసుకోవచ్చు, బట్ నేనైతే యాడ్ చేయలేదు. ఇప్పుడు ఈ పోపు అంతా చక్కగా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పచ్చడిలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకున్నామంటే రెడీ అయిపోతుంది. చూసారు కదండి ఎంత సింపుల్ ప్రాసెస్ అని. మరి మీరు కూడా ఈసారి నుంచి బీరకాయ పొట్టునైతే వేస్ట్ చేయకుండా ఇలా పచ్చడి ప్రిపేర్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఈ పచ్చడి వేడివేడి అన్నంలోకి ఇలా ఉల్లిపాయ నంచుకొని తింటూ ఉంటే చాలా బాగుంటుందండి. పచ్చడి కలుపుకొని తింటుంటే బీరకాయ పొట్టు పచ్చడి అని అస్సలు ఎవ్వరూ కనిపెట్టరండి, అంత బాగుంటుందండి టేస్ట్ అయితే. సో తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో అయితే మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోండి. పోపు అంతా యాడ్ చేసుకున్న తర్వాత ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. చూసారా, ఇలా వేడి వేడి అన్నంలోకి అయితే ఈ పచ్చడి కొద్దిగా వేసుకొని కలుపుకొని తింటుంటే ఆహా, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మధ్యలో ఇలా కొన్ని ఉల్లిపాయలు నంచుకొని తింటుంటే చాలా చాలా బాగుంటుందండి. పిల్లలకి ఇలాంటి హెల్దీ రెసిపీస్ అయితే చేసి పెట్టండి. డైరెక్ట్గా బీరకాయ తినమంటే తినని వాళ్ళకి ఇలా పచ్చడి చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తినేస్తారండి. సో మీరు కూడా ట్రై చేసి టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో కూడా షేర్ చేసుకోండి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. సో ఫర్దర్ నేను పెట్టే వీడియోస్కి అయితే మీకు నోటిఫికేషన్స్ వస్తుంది, మిస్ కాకుండా చూడొచ్చండి. Thank you for watching. మళ్ళీ ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వస్తానండి.